ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఇంతకుముందు స్వామి మన Puttur Gantasala గారి వెంకటముని స్వామి ఇంతకుముందు kokilamma సినిమాలో pallavinchava na gonthulo పాటను ఒకసారి పాడున్నారు. అదే పాటని ఇప్పుడు రిపీట్ చేస్తున్నాము. అక్షర దోషాలు ఉంటాయి అన్యథా భావించకుండా పాటను విని ఆనందిద్దాం. sp గారు పాడిన kokilamma సినిమాలో pallavinchava na gonthulo. ఒక నమస్తే స్వామి, ఆ పాట ఒకసారి పాడి వినిపించండి స్వామి.
నమస్తే సార్. pallavinchava na గొంతులో, పల్లవి కావా నా పాటలో, pallavinchava na గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, pallavinchava na గొంతులో, పల్లవి కావా నా పాటలో. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో. నువ్వీనాడు మలిసావు ఈ రాతిని, నేనీనాడు పలకాను నీ గీతిని. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో. నువ్వీనాడు మలిసావు ఈ రాతిని, నేనీనాడు పలకాను నీ గీతిని. ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని చెప్పాలని ఉంది, గుండె ఇప్పాలని ఉంది, చెప్పాలని ఉందే, గుండె ఇప్పాలని ఉంది. pallavinchava na గొంతులో, పల్లవి కావా నా పాటలో. నీ ప్రేమకు కలిశాని, నీ పూజకు నిలయాని, శ్రీనీలకు నాదానివి కానా. నీవెన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకీనాడు తెలిపేది నా వేదన. నీ ప్రేమకు కలిశాని, నీ పూజకు నిలయాని, వివీనకు నాదానివి కాదా? నువ్విన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకీనాడు తెలిపేది నా వేదన. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని, ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని, చెప్పాలని ఉంది, గుండె ఇప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గుండె ఇప్పాలని ఉంది. pallavinchava నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా? pallavinchava నా గొంతులో, పల్లవి కావా నా పాటలో.
మహదానందం. ఇలాంటి మధుర కంఠాన్ని ఇచ్చిన భగవంతుడు వచ్చే జన్మలో ఆయనకి చదువు కూడా ఇవ్వాలని కోరుకుందాము, ఆశీర్వదిద్దాము, ఆశిద్దాం. అక్షర దోషాలు ఉంటే అన్యథా భావించొద్దండి. ఇదే రాగంలో sp గారి మీద ఒక లిరిక్ రాసి పాడి పెట్టడం జరుగుండదు. అది ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెట్టున్నా, ఒకసారి చూసి sp గారి పాటను కూడా మీరు విని ఆనందిస్తారని ఆశిద్దాం. నమస్తే స్వామి. నమస్తే స్వామి.